మత మార్పిడుల పట్ల హిందూ సమాజం అప్రమత్తంగా ఉండాలి విశ్వహిందూ పరిషత్ అఖిల భారత గోసేవ సహా ప్రముఖ్ కేశవజీ అన్నారు హిందూ సమాజంలోని అనేకతను పేదరికాన్ని ఆసరాగా చేసుకుని మత మార్పులకు పాల్పడుతున్న విదేశీ శక్తుల పట్ల హిందూ సమాజం అప్రమత్తంగా ఉండాలని విశ్వహిందూ పరిషత్ అఖిల భారత గోసేవ సహా ప్రముఖ్ ఆకర కేశవజీ అన్నారు విశ్వహిందూ పరిషత్ ఆయుర్వేద దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం సాయంత్రం ఆరు గంటలకు జగిత్యల గీత గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేశవజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురాతన సంస్కృతి సాంప్రదాయాలు కలిగిన మన దేశాన్ని వందల సంవత్సరాల పాటు విదేశీలు పరిపాలించి హిందూ ధర్మాన్ని నిర్మూలించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారని అన్నారు స్వతంత్రం వచ్చిన తర్వాత విదేశీలు మత మార్పులకు పాల్పడి మన దేశాన్ని అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారని అన్నారు ఆ ధర్మాన్ని మనం కనుక పాటిస్తే ఆ పాటించిన కారణంగా ప్రజలందరూ వ్యక్తి పాటిస్తారు ఈ కారణంగా అందరికీ అందరూ మిత్రులుగా అందరికీ అందరూ రక్షకులుగా నిలబడి ధర్మం వల్ల రక్షింపబడతారు ఇది ఒక గొప్ప భావన ఇది ఆచరిస్తే తప్ప అర్థం కాదు అందుకొలకి ధర్మో రక్షతి రక్షిత అని స్పష్టంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క ఒక నినాదం అది స్వీకరించబడింది అంతేకాకుండా కాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరిలో జరిగినటువంటి కుంభమేళాలో శంకరా ప్రారంభించబడిన తర్వాత నాలుగు వైపుల ఉన్న శంకరాచార్యులు కూడా ఒకే వేదికని తీసుకురావడం జరిగింది మధ్వాచార్యులు రామానుజాచార్యులు అట్లాగే జైన సంబంధించినటువంటి పరంపర సిక్కు పరంపర బౌద్ధ పరంపర వీళ్ళందరూ పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్నారు అప్పుడు చెప్పేసి ఒక పెద్ద ఆహ్వానం పలకడం జరిగింది ఆ వేదిక మీద దీన్ని ఏమంటారంటే పరావర్తన్ స్వధర్మానికి తిరిగి రండి అని చెప్పి పిలుపు ఆ పిలుపు నచ్చిన తర్వాత ఆ రోజు నుండి ఇప్పటికీ మన యొక్క ధర్మాన్ని వదిలిపెట్టి ఇది ఒక చారిత్రాత్మకమైన సంఘటన విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో నేతృత్వం జరిగినటువంటి ఒక కార్యక్రమం అది ఇది ఒక పని రెండవది విదేశాల్లో ఉన్నటువంటి ఒక హిందువులకు సంస్కారాలు అందించడం కోసం ధర్మ ప్రబోధం చేయడం కోసం వెళ్ళి అక్కడ పూజాధికారి నిర్వహించడం కోసం వెళ్ళి రావాలని చెప్పి నిర్ణయం దండయాత్ర చేసిన సమయంలో మన దేశం నుంచి ఎవరైనా విదేశాలకు వెళితే బంధించి వాళ్ళందరి అమాసం తినిపించేవాళ్ళు ధర్మ ప్రశ్నలు చేసే వాళ్ళు మతం మార్చేటువంటి వాళ్ళు అందుకొరకు అందువరకు వెళ్ళకండి బాబు విదేశాలకు వెళ్ళకుండా కరెక్ట్ అది సత్యం అది అవసరం కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి హిందువులు రక్షించుకోవడం కోసం ఎట్లా చేయాలి అన్నప్పుడు వెళ్ళడం తప్ప కాదు శంకరాచార్యులు వర్మాచారులు ఆధిపత్యం వహించేటువంటి కొంతమంది వ్యక్తులు దూరం చేసిన కారణంగా మత మార్పుల కారణం అయింది అప్పుడు ఒక కమిషన్ ఐస్తి గవర్నమెంట్ నెహ్రూ గారు ఒక కమిషన్ ఇస్తారు నియోగి కమిషన్ దాంట్లో 2012 16 నెలలందరిలో ఒక రిపోర్ట్ రావాలి ఏది నియోగి కమిషన్ నియోగి కమిషన్ చేసి తర్వాత ఎందుకు నియోగి కమిషన్ చేశారు నెహ్రూ గారు టాటా జంషెడ్పూర్ టాటా కంపెనీ ప్రారంభోత్సవానికి వెళ్తే వేలాది మంది అంటే నిలబడి బ్లాక్ జెండాలు బ్లాక్ రిబ్బన్ పెట్టుకుని నేను ఉన్నామంటున్నాను ఎందుకయ్యా బాబు అడిగాడు గారు మీరందరూ ముస్లింలకు ముస్లిం రాజ్యం ఇచ్చారు హిందువులకు హిందూ రాజ్యం అయిపోయింది మరి మా క్రైస్తవులకు క్రైస్తవ రాజ్యం ఎక్కడ ఉంది క్రైస్తవ స్థానం అని డిమాండ్ చేశారు అప్పుడు ఈ వీళ్ళ వెనుక ఎవరున్నారో ఒకసారి తెలుసుకున్నాయా బాబు అది ఒక కమిషన్ ఆ కమిషన్ నియోగి కమిషన్ యోగా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి ఈ యోగా కార్యక్రమంలో నూట యాభై దేశాలకు పైగా ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు అక్కడ వాళ్ళ పూజలకు అతీతంగా వాళ్ళ యొక్క మతాలకు అతీతంగా ఈ యొక్క విశ్వ మానవ కళ్యాణం కోసం ప్రజల యొక్క ఆరోగ్యం కోసం ప్రజల యొక్క ఆనందం కోసం ఈ యోగా అవసరం అని భావించి అందరూ